స్థానిక నానుబాలు వీధిలో వెలిసిన శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం కార్తీక మాస అన్న సమారాధన కార్యక్రమం ఆదివారం పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో వేణుగోపాల స్వామి వారి ఆలయం ధర్మకర్త మణికొండ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ ఆలయం ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిదని, ఆలయం ఆదరణ లేక చెట్టు తుప్పలతో కలిసిపోవడం జరిగిందని, ఒక మహాభక్తుడు ఈ ఆలయం మాకు చూపించడం జరిగిందని, దాంతో కొద్ది కొద్దిగా ఆలయం పునర్నిర్మాణం భక్తుల సహకారంతో చేసుకుంటూ వస్తున్నామని, శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, లక్ష్మీదేవి ఆలయాలను పునరుద్ధరించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు పాండ్రంగి శరత్ మాట్లాడుతూ కార్తీక మాసం మరియు ధనుర్మాసములలో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివార్లను, లక్ష్మీదేవిని దర్శించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో చల్లా శ్రీనివాసరావు, నామాని కృష్ణారావు, రామారావులు మాట్లాడుతూ ఎవరైనా భక్తులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయుటకు తమ వంతు ఆర్థిక సహాయం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుప్తా, గోవింద, మణికొండ, రాజశేఖర్, రవి, రవికుమార్, దీర్ఘాసి రవి, గుణ, పొట్నూరు దివ్య ఆలయ సేవకులు, భక్తులు మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
నానువారి వీధిలో ఇక్కడ వెలిసిన వేణుగోపాల స్వామి సుమారు ఐదు వందల సంవత్సరాల నాటి ఆలయం. మూడు వందల సంవత్సరాలు వైష్ణవ స్వాములు ఆరాధించగా మిగతా రెండు వందల సంవత్సరాలు కూడా రుక్మిణీ సత్యభామతో ఉన్న శ్రీకృష్ణుల వారు ఆరాధన లేకుండా తుఫాన్లకి, గాలుకి, పాములు, కప్పలు, మనుషులు, అనేకమైన జీవరాశుల మధ్య ఏ విధమైన ఆరాధన లేకుండా ఉండిపోయినటువంటి సమయంలో ఒక పెద్ద ఆయన ఈ ఆలయం చూపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ రెండు వందల సంవత్సరాలు ఎప్పుడైతే ఆయనగా నిరాధారంగా పూజ గట్టా లేక ఉండిపోయారో, ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఆయన ఈ ఆలయం చూపించారు. ఆ ఇరవై మూడు సంవత్సరాల నుండి ముందు ముందు భాగంలో ఉన్నటువంటి ఆ తుమ్మ చెట్లు, జిల్లుడు చెట్లు, పాము పుట్లు అన్నీ కూడా భూ సమాంతరం చేసి స్లాబ్ వేయడం జరిగింది. స్లాబ్ వేసి ట్యూబ్లైట్లు, ఫ్యాన్లు వేసి ఒక పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు కార్యక్రమాలు వైష్ణవ ఆలయం ప్రకారం అన్నీ నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత గత ఎనిమిది సంవత్సరాలుగా ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు కలెక్షన్ చేసి ఇదే స్థానంలో వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆలయం అనగా మహాలక్ష్మి అమ్మవారు ఉండాలి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం, అలాగే ధ్వజస్తంభం, గాలిగోపురం, ముందుకి అనేక అనేక నిర్మాణాలు నిర్వహించుకొని గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ప్రతి కార్తీక మాసం, ధనుర్మాసం చాలా వైభవంగా నిర్వహించుకుంటున్నాం. టౌన్లో ప్రసిద్ధిగాంచిన ఆలయంగా ఈ వేణుగోపాల స్వామి ఒకటి. ముందు ముందు ఇంకా ప్రజల సహకారం ఇస్తే ప్రోత్సాహించాలని కోరుచున్నాం.